పాపం Mounika Akka ప్రేమ కోసం నడుచుకుంటూ వచ్చింది తెలుసా?
కిలోమీటర్ నడిచి
కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చింది పాపం. చూడండి మొత్తం.
హ్యాపీ బర్త్డే అక్క. Happy birthday.
మా ఇద్దరు.
మరి వీడియోలే.
మా అన్న పెద్ద ఇది మా అన్న.
అదే అనుకుంటారు, ఏం లేదు అక్కడ.
100% వాడి దగ్గర డబ్బు లేకున్నా ఏది లేకున్నా వాడు ఎట్లాగైనా వేసి పోతాడు.
అడుగంటూ వేసాక
ఇది నా ఫ్రెండ్, ఇది నా ఫ్రెండ్.
ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
వచ్చింది.
వచ్చిందండి వయ్యారి.
మాకు అఘోరి మాత్రం మళ్ళీ గెడపేయమంటే చేపిస్తా.
నీకోసం నేను వేస్తాను, నీకోసం శవం గెటప్ ఏమన్నా వేస్తా.
Hi hello guys, welcome back to our channel.
Vamshi Muchatlu.
ఏం ఎడిటర్ మీరు?
ఛానల్స్ ఎక్కువైపోయినాయి. ఎవరి పేరు చెప్తాను కన్ఫ్యూజన్ లో ఏం చెప్పాలి.
అంటే నేను చాలా ఛానల్లో కనిపిస్తాను కాబట్టి ఏ ఛానల్. సో గైస్ ఏం లేదు, లైక్ జయ బర్త్డే నిన్న అయిపోయింది, ఈరోజు మౌనిక బర్త్డే కదా, ఫామ్ హౌస్కి వెళ్తున్నాం. సో మౌనిక బర్త్డేకి కేక్ కట్ చెప్పాలని నాకు ఆల్రెడీ ఉండే, నేను నైటే చెప్పిద్దాం అనుకున్నా కానీ లైక్ వీళ్ళు ఎవరు లేకుండే. సో అక్క కూడా కొంచెం పడుకుంది, తొందర పడుకుంది నిన్న, ఎవరు కేక్ కట్ చెప్పేలా. సో ఇప్పుడు ఫామ్ హౌస్కి వెళ్తున్నాం అనమాట.
బేసికలీ చెప్పాలంటే నిన్న మేము కేక్ కట్ చేసినాం, నువ్వు లేవని చెప్పు, అందరు ఉన్నారు.
అవునా?
అందరం ఉన్నాం. ఎందుకు అబద్ధాలు చెప్తావు?
నేనే పడుకున్నా గైస్, వీళ్ళు అందరు ఉన్నారంట. ఇప్పుడు ఏ ఫామ్ హౌస్ వెళ్తున్నాం అందరం, ఆల్రెడీ అందరు వెళ్ళిపోయారు. నేను అక్క వాళ్ళకి తెలియదు అనమాట, సర్ప్రైజ్గా నేను కేక్ తీసుకుంటున్నా వాళ్ళ కోసం అని, జయాకి అక్కకి ఇద్దరి కోసం అని తీసుకుంటున్నా.
పాపం Mounika Akka ప్రేమ కోసం నడుచుకుంటూ వచ్చింది తెలుసా?
కిలోమీటర్ నడిచి
కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చింది పాపం. చూడండి మొత్తం.
సిగరెట్ తాగుకుంటూ వస్తున్నాడు వాడు.
5 కిలోమీటర్లు నడుస్తాడు అట్లాంటి వాడు.
వాడి వాడితో వాడుకుంది.
చాడయ్యో నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
సో గైస్ అనిల్ గాడు అని గాలి కొట్టించుకొని ఆయన అనమాట. అనిల్ గాడు ఆడ ఆంటీతో మాట్లాడుతున్నాడు, వైఫ్ ని పెట్టుకుని కూడా ఆంటీతో మాట్లాడుతున్నాడు. సిగ్గులేదా? వాడు విలేజ్ వెళ్ళిపోతున్నాడు. ఫోనేనా ఏమైందిరా రే, ఏమైందిరా రే? ఎవరితో మాట్లాడుతున్నారు? ఫోన్ చెప్పురా. ఫోన్ ఎవరితో మాట్లాడితే వదిలేస్తావు. ఫోన్ ఎవరితో మాట్లాడుతు? ఆంటీ కదరా. అరే అరే ఏమైందిరా అరే? సో గైస్ వచ్చేసాం ఫామ్ హౌస్కి అయితే మొత్తానికి. ఓ మొత్తం చాలా మంది చేశారు మన వాళ్ళు బయట కూడా వచ్చారు చాలా కొంతమంది. వీళ్ళు వచ్చారు టీం లీడర్లు, బయటికి వేరు డెడికేషన్ లేదు ఏం లేదు, రీల్స్ చేయడానికి వేరు వీడియోలో ఉండమంటే. అక్క వాళ్ళు అయితే లోపల ఉన్నారంట, అక్క జయ ఇద్దరు లోపల ఉన్నారంట. సో వెళ్దాం, వెళ్ళి కేక్ కట్ చేసి మన వరకు మనం చేయించేద్దాం, వీళ్ళందరితో మనం పెట్టుకుంటే కాదు. WhatsApp sisters
night కదరా కేక్ కటింగ్,
స్కై స్కై స్కై
నైట్ కదరా వీడియోలు, ఇప్పుడు ఎందుకురా ప్లాన్స్?
ఏంటిది?
వరస్ట్ జోక్ అది.
ఏ వాట్సాప్ అన్నాడే, స్కై అని చెప్పిన
ఏడుంది చూపివా చూపి.
ఫేస్బుక్ ఇట్లా రావా?
పైన ఉంది.
సో అక్క అండ్ జయ గారు కేక్ కట్ చేయండి.
ఎందుకు
ఇద్దరికి ఒకటేసారి తెచ్చే కకృతి అనుకోకండి, కాకపోతే ఎలాగో వేస్ట్ చేస్తారు కదా అని.
పర్లేదులేరా. ఈ కేక్ కట్ చేసి చేయడం అంటే నాకు ఫస్ట్ నచ్చదు.
చూసావా ఎట్లా రాపేసి
ఏంటి? ఒకసారి ఒకసారి జూమ్ వేసుకో ఒకసారి వచ్చి.
ఎంజే
MJ.
పోనీ మనకి ఎట్లాగో లవర్ లేరు, మనకు మనమే లవర్స్.
ఎం అంటే మౌనిక అక్క, జయ అంటే నువ్వు జయ.
ఓకే, గిఫ్ట్
గిఫ్ట్లు నీకు ఆల్రెడీ చెప్పిన, మనం మాట్లాడు గిఫ్ట్ గురించి. గిఫ్ట్ పేరు చెప్తే
గిఫ్ట్ గిఫ్ట్ తెస్తా, గిఫ్ట్ తెస్తాను. ఏది?
గిఫ్ట్ తెస్తా అంటే గైస్ పోయి చెప్తున్నా. ఇప్పుడు ఏం చేసినావు రోజు అవసరమా?
సో గైస్ ఇట్లా తీసి ఇట్లా తినడంలో తప్పలేదా?
హ్యాపీ బర్త్డే అక్క, జయ గారు happy birthday.
Thank you.
చేయకండి
పాపం దాని సెకండ్ కూడా వస్తలేవు.
క్వశ్చన్ అక్కకి
అంతేరా.
పట్టుకో.
మీకు ఇస్తే మీరు హ్యాండ్ ఇస్తారు, అక్కకి ఇచ్చినా అక్క లేపుతుందేమో.
పాట పాడండి, ఎవరు లేరేంట్రా?
పుట్టినరోజు జై జైలు చిట్టి పాపాయిలో.
అతిథి కానీ
రోజు జేజేలు చిట్టి పాపాయి నీకు.
ఓవరాక్షన్ చేయొద్దు. బర్త్డే రోజు ఎంత పద్ధతి ఉండాలి, పిచ్చి పిచ్చిగా పాటలేంటి?
సరే
సరే కేక్ కట్ చేస్తున్న ముందు లైఫ్లో ఏం సాధిస్తున్నావు చెప్పు.
ఇంకా ఉంది సాధించేది, కొంతమందిని సాధించిన.
అదే నేను అంట, కొంతమంది సాధిస్తుంది వేధిస్తుంది, సాధించే రకం కాదు వేధించే రకం.
ఇంకా చాలా ఉంది అసలు, మేము ఇంకా ఏం పీకలేదు. చెప్పు.
చెప్పు,
సో గైస్, నేను
లైఫ్లో ఏం సాధించావు కేక్ కట్ చేయడానికి?
చాలా మందిని సాధించాను.
చాలా మంది సాధించారు కదా, వేధించే మొహం ఇది సాధించిందంట.
సో ఇంకా సాధించేది చాలా ఉంది. మనస్ఫూర్తిగా నన్ను సాధించాలని మీరు ఇద్దరు నాకు తోడు ఉండాలని కోరుకుంటున్నాను.
మేము ఉంటాం.
ఇది నా ఫ్రెండ్, ఇది నా ఫ్రెండ్.
మేము ఎందుకు తోడుకుండాలి?
ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
నేను ఎందుకు తోడుకుండాలి?
మనం ఏదైనా సరే కలిసి చేస్తాం కదా,
నువ్వు పెళ్ళి సపరేట్ చేసుకున్నావు, నేను సపరేట్గా చేసుకుంటా.
ఏదైనా సరే మేము ఇద్దరం కలిసి చేస్తాం. అది ఏంది తుప్పాస్ పని అయినా సరే, మంచి పని అయినా సరే. చెప్పురా నా గురించి చెప్పు.
మొన్న ఒకరిని గెలికింది గైస్, నాకు అది నచ్చలే.
మాటల్లో మాట అన్ని, మాటల్లో మాట అన్నీ అయిపోతుంది.
అప్పుడే మా ఇద్దరు గొడవ అయింది, వాడు బాగాలేడు అంటే ఇది బాగున్నాడు అని చెప్పేసి. అక్కడ అండర్స్టాండింగ్ కుదరలేదు.
నాకు అర్థమైంది ఏంటంటే, నేను వాడిని ఎక్కడ వాడితోటి నేను టైఅప్ అవుతానని చెప్పేసి, మళ్ళీ దీనికి దక్కనని చెప్పేసి, నాకు వద్దు మంచోడు కాదని చెప్పి నెక్స్ట్ డే వాడితో ఫోన్లో మాట్లాడింది.
హార్దిక్ పాండ్యా, హార్దిక్ పాండ్యా మా బావకు తెలిస్తే ఫీల్ అవుతాడు వాడిని.
అయ్యా
ఎవరు? హార్దిక్ పాండ్యా చూస్తాడంటావా ఈ వీడియో?
మన బావ చూస్తాడు.
ఏం కాదు, నేను మెన్షన్ చేపిస్తాను.
బర్త్డే విషయం చెప్పిండా?
సో గైస్ కామెంట్స్లో అందరూ హార్దిక్ పాండ్యా మెన్షన్ చేయండి.
చెప్పిండు నైట్
యాక్చువల్లీ పొద్దున నాకు కాల్ చేసి నేను లిఫ్ట్ చేయలేదు.
ఛీ, అమ్మా అనవసరంగా తెచ్చిన అనిపిస్తుంది. కేక్ కట్ ఫస్ట్.
వద్దులే.
సరే ఏంట్రా?
అగా ఇద్దరు
నేనేం సాధించాను అడుగు.
ఓ సారీ, నువ్వేం సాధించావు?
నేను చాలా మందిని వేధిస్తాను తప్ప సాధించలేను.
చూసినా సేమ్ డైలాగ్ ఇక్కడ కూడా.
వీడియోల పర్పస్ ఈ వంశీ అన్ని, నైని, జై అని, ఎస్పెషల్లీ ఫ్రెండ్షిప్ పరంగా రిషిని, అశ్రీ గారిని వీళ్ళని వేధిస్తూనే ఉంటా. మన బతుకంతా వేధించడమే. సాధిస్తే ఏముంటది బ్రో, మర్చిపోతారు. వేధిస్తే గుర్తుండిపోతారు.
మహా అయితే తిరిగి సాధిస్తారు.
వేధిస్తారు రా.
వేధిస్తాం రా.
సరే ఓకే డన్. చలో.
మరి నువ్వేం రా నయనతార మీద కూడా మా ఇద్దరిని పిలిచినావు.
ఏం చేస్తాం కదరా, వస్తే వచ్చేటట్లేదు, పిలిస్తే కొట్టేటట్టు
నేను ఇందాక వీడియోలో కూడా పిలుద్దాం అనుకున్నా, తర్వాత నా వీడియోలో పిలుద్దాంలే అన్నట్టు లైట్ తీసుకున్నా.
ఎట్లా పిలిచినావు? నైని అన్నావా?
నైన్.
నైని ఇట్లా అన్నాడేమో.
ఇప్పుడు ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇట్లా అన్నా అనుకో, నిజంగా ఇది అది ఒప్పుకున్నాను అనుకుంటుంది. అది చేంజ్ అయిపోయింది.
నీకెందుకు అంతగా చెమటలు కారుతున్నాయి?
స్వెట్టింగ్ ఎండకు కిలోమీటర్ నడిచింది ఈ కేక్ కోసం తెలుసా?
నయనతార పేరు, నయనతార, నయనతార, నయనతార నయనతార పేరు తీస్తే ఆటోమేటిక్
1 కిలోమీటర్ నడిచిన. అసలు ఆ ఏరియా ఏం ఏరియా, కేకే దొరకలేదు తెలుసా?
అవన్నీ చెప్పడం కంటే నైని పేరు తీసి వచ్చినాయి అంటే కూడా పాపం ఫ్యాన్స్ ఏమన్నా అయ్యో మా అన్నకి హీట్ ఉంది, మా అన్న పెద్ద ఇది, మా అన్న తోప.
అదే అనుకుంటారు, ఏం లేదు అక్కడ. కానీ
మా ఇద్దరు గురించి ఏమని చెప్పు గొప్పగా.
సో గైస్ యాక్చువల్లీ నేను ఇది చెప్పాలనుకున్నా, ఇందాక ఆల్రెడీ చెప్పా ఇంటర్లో కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఒకరు నాకు ఇన్స్టాకి హెల్ప్ చేస్తే ఇంకొకరు నాకు యూట్యూబ్కి హెల్ప్ చేసారు అక్క వాళ్ళు. అంటే లైక్ జయ మెయిన్ మౌనిక అక్క అయితే యూట్యూబ్ లైక్ అక్క వల్లనే చాలా ఇప్పుడు ఒక ప్లేస్లో ఉన్నాం అనమాట. జయ అయితే ఇంకా మా ఇద్దరిది మీరు చూసింటారు మేము చేసే
మా ఇద్దరు
మరి వీడియోలే,
ఆ దారుణాన్ని,
మా ఇన్స్టా వీడియోలు మీరు చూసి ఉంటారు.
ఆ దారుణం చూసే ఉంటారు.
ఆపేయడానికి కారణం కూడా కొన్ని శుద్ధ పూజలు చేసిరు మా మీద, మేమిద్దరం చేసేవి నచ్చక మా అకౌంట్లో మిలియన్లు పోతుంటే ఏడ్చిర్రు, అందుకే ఆపేసినాం.
ఇలా జరిగిందా? నాకు చెప్పలేదు
జరిగింది,
జరిగింది, నీకు తెలీదు.
మరి మీరు ఎప్పుడు నాకు No sharing.
ఏడ్చిరు మీకే తెలియదు. so ఏడ్చిరు. ఒకరు ఇన్స్టాకి అయితే ఒకరు యూట్యూబ్కి చాలా హెల్ప్ చేశారు అనమాట. నేను అందుకే లైక్ జయ ఎప్పుడు నాకు హెల్ప్ ఉంటుంది, అక్క ఎప్పుడు నాకు సపోర్ట్ ఉంటుంది.
ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే.
సో వద్దు అంతొద్దు, కేక్ కట్ చేసాలు.
సో గైస్, మా వంశీ కూడా మంచోడు.
శివుడు
ఆ కోమలి టాపిక్ వల్ల పక్కన పెడితే వీడు తప్పు చేసినో లేదో కోమలి పిలిపించినాకలో లేకపోతే వచ్చినాకల్లో పక్క నయనతారకు అర్థమైతే, లేకపోతే వీడు తప్పు చేస్తే వీడికి కూడా పనిష్మెంట్ ఉంటుంది 100%. ఇప్పుడైతే జోక్ కాదు, ఎందుకంటే ఒకవేళ వీడు కూడా మిస్టేక్ చేసి అబద్ధం చెప్పిండు అంటే ఆ రోజు వీడికి కూడా ఒక మూడుద్ది పక్క.
నేనైతే చూసుకుంటా,
Because నిన్ను నమ్ముకొని ఒకటి ఉంది, నీకోసం ఏడుస్తుంది, నీకోసం సఫర్ అవుతుంది అన్నప్పుడు నువ్వు ఆలోచించాలి.
ఫిక్స్ అయిపో. చేయకపోతే ఆ రోజు నుండి నేను ఒక డిసిషన్ తీసుకున్నా, చేయనది నేను ఫిక్స్.
వీడి కల్లో కూడా అట్లాంటి పనులు చేయలేడు. ఇదే కదా చెప్పమను కెమెరా ముందుకు.
యా, ఈడ తమ్నేలా, అరే తమ్నేల్ అంటారు ఈడ నైని ఫోటో ఆడ కోమలి ఫోటో రా ఫోటోలలో మర్చిపోకుండా.
అవ్వ నిజం చెప్తున్నావేమో అనుకుని సంతోషపడ్డా కదరే. మీరు చూస్తారు.
ఎందుకు వేస్తారు బాయ్? ఎందుకు వేస్తారు?
చెప్తా.
ఎందుకే అంటే చెప్తున్నా ఇద్దరిలో
ఇక్కడిక్కడ ఎందుకు వేస్తారు? పక్కకి ఏమని చెప్పు, మధ్యలో వీడు ఉంటాడు.
వాడు.
ఎందుకు పక్కన కూర్చోబెట్టుకుంటా?
అరే కానీ మళ్ళీ చెప్తున్నా, ఇంతవరకు వీడితో మంచిగానే మాట్లాడతాం.
అగో చూసినా,
అగర్సే అలాంటిది ఏదైనా నిజం ఉంది అని నయనతార హట్ అయితే మాత్రం వీడితో మేము మాట్లాడడం మానేస్తాం. వీడితో అసలు మొత్తం కట్టి గిరిగిల్ల జయా గిరిగిల్ల
నేను కూడా మాట్లాడను ఇంతొకటి తీసుకొని గిరిగిల్ల నువ్వు పెద్ద.
ఛీ, కేక్ కట్ చేయి.
ఓకే సరే ఓకే.
సో పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయిలు,
దావే.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
చిట్టి పాపాయిలు,
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
నీ ఏటేటా ఇలా చెప్పుకోవాలి.
గగన
ఒసే ఎర్రిపువ్వా చేకిస్తాను తెలుసు కదా.
ఎందుకు జయ, నేను ఒకటే కట్ చేస్తున్నా.
దీన్ని కట్ చేసి, దీన్ని కట్ చేసి
ఒక బర్త్డే విషెస్ రా.
మీరే హ్యాపీ బర్త్డే అక్క, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే.
నాకు ఇట్లా పెట్టరా.
నువ్వే, నువ్వు, మీరు
మన వినదురా, మనం వినాలి.
Happy birthday to you Mounika.
ఆగు ఆగు ఆగు.
Happy birthday, happy birthday, happy birthday.
Belated happy birthday.
Thank you బంగారం, thank you.
Thank you అందరికి, thank you.
మీరు ఎల్లకాలం చల్లగా ఉండాలి. ఆల్రెడీ రాత్రి పెట్టినా మళ్ళీ పెడతా. తినాక
అరే నేను కొంచెమే తింటరా.
చీజ్ కొట్టినామా?
దుద్దుకోండి కేక్లతోటి.
చీజ్ కొట్టినామా?
ఇగో నీకు పెద్దది పెడుతున్నా, ఇగో తింటదా ఆమె తింటదా, ఆమె తింటదా, పక్కా ఆమె తింటది.
జయనంత తినక ఒక్కసారి ఆహా,
మా మనగాడు కెమెరామ్యాన్ ఇదంతా మా ఒక్కడనే తినగలుగుతాడు, చాలా మంది తినలేడు.
దానికి ఉన్నాయి. అయ్యా ఫ్లోర్లో నిజంగా చెప్తాను.
బాగుంది అన్న నా టీ షర్ట్.
నాకేం పెడతావు?
కేక్ బాగుంది, thank you.
So Guys, Vamshi గారితో ముచ్చట్లు. గాయస్ మీరు ఏం చేస్తున్నారు అంటే కపుల్స్ యాక్చువల్లీ వాడి ఛానల్ ఎందుకు పెట్టిందంటే వీటిలో ఒక కొత్త యాంగిల్ చూపెట్టాలి, వాడంటూ కూడా ఒక్కడు సింగిల్గా పోయినా సరే నా ఫ్యాన్స్ ఉన్నారు అని వాడు నన్ను కూడా నన్ను ఆదరిస్తారు, నన్ను కూడా నన్ను ఒక్కొన్ని నన్ను కొత్త కంటెంట్తో వస్తే నన్ను యాక్సెప్ట్ చేస్తారని ఇంటెన్షన్తో ఈ ఛానల్ పెట్టినాం. మేము కనిపిస్తేనే చూస్తారు, నైని కనిపిస్తేనే చూస్తారు, మిగతా వాళ్ళు కనిపించకపోతే వ్యూవర్షిప్ తక్కువ ఇస్తున్నారు, ఎందుకు అర్థమైతలే. మీరు కామెంట్లలో వంశీని ఎట్లా చూడాలనుకుంటారు, ఏంటి సింగిల్గా కొట్టాలన్న వాడు అవుట్ బయటికి వెళ్ళాలన్న వాడు మంచి ప్లేస్లకి వెళ్తాడు, వాడికి సింగిల్గా బయటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. వాడు ఒక first of all love character ఇటు సైడ్ వీడియోలు పడుతున్నా, వాడికి ఫస్ట్ నుండి లవ్ పక్కన పెడితే వాడికి ఒక మంచి ఏమంటారు అన్ని తిరుక్కుంటా ఒక మంచి
కానీ ఏం చేయాలనుకో ట్రావెల్
Travelling videos.
travel vlog కొట్టాలని వాడి డ్రీము. సో మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నెక్స్ట్ మంచి మంచి ట్రావెల్ వీడియోస్, మంచిగా కొత్త కంటెంట్ తోటి, కొత్త అమ్మాయిలతోటి, కొత్త అబ్బాయిలతోటి మంచి కంటెంట్తో మీ ముందుకు ఖచ్చితంగా వస్తాడు. మీరు సపోర్ట్ ఇస్తేనే వాడికి అనిపిస్తుంది, అయ్యో ఇప్పుడు వీళ్ళు ఉంటేనే వీడియోలు పోతున్నట్టు వాడు కూడా పానిక్ అయిపోతాడు. వీళ్ళు లేకపోతే వాడు ఛానల్ పోదేమో అని ఇంటెన్షన్ రానియకండి. మీకు వంశీని ఏ ప్లేస్లో చూడాలనిపిస్తుంది, ఎక్కడికన్నా వెళ్తే అన్న మీరు చూడిపి అన్న మేము చూడలేము అన్న ఇక్కడికి వెళ్ళన్నా ఈ ప్లేస్ బాగుంటుంది అని చెప్పండి. వాడు ఖచ్చితంగా 100% వాడి దగ్గర డబ్బులు లేకున్నా ఏది లేకున్నా వాడు ఎట్లాగైనా వేసి పోతాడు.
అడుగంటూ వేసాక
సో అది మీరు ఇచ్చే లవ్ వాడికి గుర్తు పెట్టుకోండి. వాడు కూడా కష్టపడడానికి రెడీగా ఉన్నప్పుడు మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది నా బర్త్డే విష్గా. Thank you so much.
అందరూ కామెంట్లలో మెసేజ్ చేయండి, హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే అక్క.
అందరూ చాలా కమెంట్స్ పెట్టినారు, అందరికీ నేను రిప్లై చేయలేకపోయాను.
ఈమె కూడా బిలేటెడ్గా పెట్టండి, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే ఆంటీ అని పెట్టండి.
ఇన్స్టాగ్రామ్లో అందరికీ సారీ, చాలా మందికి రిప్లై
నీది కాదు బిలేటెడ్ హ్యాపీ బర్త్డే.
రిప్లై చేయలేకపోయినాం, కానీ అందరికీ thanks చెప్తున్నాము.
మెన్షన్స్ కూడా చేశారు, మెన్షన్స్ కూడా చేశారు కొన్ని.
చెప్పవే thanks చెప్పు.
చెప్పిన thank you so much. ఎవరికైనా రిప్లై చేయకపోతే హర్ట్ చేసి ఉంటాను, సారీ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ని ఖచ్చితంగా గట్టిగా సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నీకు ఫన్ ఇవ్వాలనే నేను కష్టపడుతున్నా. మీరు లాస్ట్ 2 వీడియోస్
వాడు కష్టపడతాడు, డిఫరెంట్గా కూడా ఆలోచిస్తాడు, అది వెనక్కి ముందుకని రాడు. మీరు కూడా ఒక కైండ్ ఆఫ్ మీ కామెంట్లలో చెప్తే వాడు కూడా ఆ సబ్జెక్ట్ మీద పోతాడు.
మాకు అఘోరి మాత్రం మళ్ళీ గెటప్ ఏమంటే చేపిస్తా,
నీకోసం నేను వేస్తాను, నీకోసం శవం గెటప్ ఏమన్నా వేస్తా.
అయితే నెక్స్ట్ అదే
మళ్ళీ చేపిస్తా, మళ్ళీ ఫన్ వీడియోస్ అట్లే తీసుకుంటా.
నెక్స్ట్ వేపిద్దాం రా. నెక్స్ట్ జయాక
సో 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 సో
చేస్తాం. మొత్తం నాకు ఇట్లా పాడ మీద అమ్మో బర్త్డే రోజు పాడ అంటారు.
బర్త్డే అయిపోయిందిరా.
నీ బర్త్డే అయిపోయింది.
నీ బర్త్డే.
నా బర్త్డే రోజు నేను నువ్వెందుకు చచ్చిపోతావు? అట్లా జరగదు, నేను ఉంటా, నా ప్రాణం అర్పిస్తా.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe.
Share, comment,
And subscribe to Kalli Police Videos.
కుళ్ళు ముఖాలు
Sorry, like, share, comment and subscribe to
Vamshigaadi Muchatlu, నాన్నగాడి ముచ్చట్లు అన్న తెలుసా నేను ఇప్పుడు అంటే నైని ముచ్చట్లు, నైని అబ్బాయిలా ఊహించుకొని నైనిగాడి ముచ్చట్లు అంటున్నా.
నైనితో ముచ్చట్లు. అబ్బాయే కదా అది, ఎట్లనే అబ్బాయే కదా.
Vamshi ముచ్చట్లు.
సో గైస్ తింటా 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 కానీ కానీ అరే కానీ రా, కానీ తినరా,
అయిపోలేదా? సారీ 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 కట్
మెల్లగా ఇద్దరు పెద్ద పీస్ పెద్ద పీస్
ఏ వచ్చిందండి వయ్యారి.
వచ్చిందండి. వయ్యారి
వచ్చిందండి వయ్యారి.
ఎందుకో దాక్కోవడం
బాగుంది లేదు పైనాపిల్ కదా సైడ్కి పెట్టేసాం మేము నైట్.
అందుకే తీసాను. మంచిగా వాడుకోవడం కట్ చేయరా నువ్వేంట్రా?